నమస్కారం. నాకు ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా నంద్యాలకు రావడం, అలాగే నంద్యాలకు వచ్చిన తర్వాత మన నంద్యాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఫారూక్ గారు ఇక్కడ ఘన స్వాగతం నాకు పలకడం అనేది ప్రతి ఒక్కరు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 5 సంవత్సరాలు గడిచింది. 5 సంవత్సరాలకు ముందు 2019లో ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేశారు, బస్సు యాత్ర, అన్ని యాత్రలు చేశారు. మరి ఎన్నో హామీలు కురిపించారు మన ముఖ్యమంత్రి గారు. నంద్యాల జిల్లాలో బస్సు యాత్రను పాదయాత్ర చేస్తూ ఎన్నో హామీలు ఇచ్చారు. దాంట్లో భాగంగా ఉదాహరణకు చెప్తున్నా, కొన్ని హామీలు చెప్తున్నా మీకు. నాపరాయి ఏదైతే ఉందో ప్రాజెక్టు, అది పూర్తి దాంట్లో ఏవైనా కరెంటు బిల్స్ తగ్గిస్తాను, లేదంటే ఛార్జీలను తగ్గిస్తాను, అక్కడ ఉన్న సమస్యలను తీరుస్తాను అన్నారు. దాని గురించి మాట్లాడిందే లేదు. ఈరోజు ఇరిగేషన్ హంద్రీనీవా నీటిని తీసుకొచ్చి చెరువులను నింపుతాను అని చెప్పారు. లేదు, ఆ హామీ కూడా పూర్తవ్వలేదు. అట్లాగే సార్ చెప్పినట్టు ఎటువంటి ప్రాజెక్టు పూర్తి చేయలేదు. అలగనూరు ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితికి వచ్చింది, దాన్ని రిపేర్ చేయలేదు. అవుకు ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఈరోజు ఇరిగేషన్ అంటే వీళ్లకు ఎట్లా ఉందంటే నీటి సమస్య, నంద్యాల టౌన్లో నీటి సమస్య ఉందంటే వీళ్లకు బేసికలీ అవగాహన లేదు. ఏ నది ఎక్కడ పారుతుందో, ఎప్పుడు గేట్లు తెరవాలో, ఎప్పుడు గేట్లు ముయ్యాలో, ఎప్పుడు కరెంటు బిల్లులు కట్టాలో ఇరిగేషన్ ఒక ప్రాజెక్టులో అనేది ఒక అవగాహన లేకుండానే ఇన్ని సమస్యలు. ఇక్కడ ఏమైనా పరిశ్రమలు వచ్చాయా అంటే ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు. ఏమైనా పరిశ్రమలు వచ్చాయా అంటే అది తెలుగుదేశం హయాంలో తెచ్చి చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమలే తప్ప ఇంకా వేరేవేమీ లేవు. మనం చూసుకుంటే ఈరోజు ఉర్దూ యూనివర్సిటీ అట్లానే ఉంది, ముళ్ళకంపలు పెరుగుతున్నాయి అక్కడ, అలానే వదిలేశారు. ఈరోజు 10,000కు పైన టిడ్కో ఇల్లు ఇచ్చారు నంద్యాలలో. గృహప్రవేశం కూడా చేసుకున్నారు. ఎలక్షన్ కోడ్ వల్ల ఈసీ ఆ రోజు ఆపారు. కానీ ఈరోజు ఆ టిడ్కో ఇల్లు ఒక్కటి కూడా వాళ్లకు ఇవ్వలేదు. ఎంత ఘోరమైన పరిస్థితి ఇది. ఈరోజు ఆ రోజు ఏమన్నారు మన ఎంపీ అభ్యర్థి, ఏమన్నారు? పేరల్ వారి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళను ఆదుకుంటామని చెప్పారు. మరి ఆ ప్రస్తావన తెచ్చారా? ఇక్కడ ఎంపీ గారు పార్లమెంట్లో నేను మాట్లాడతాను అని చెప్పారు, మరి మాట్లాడలేదే. యువత ఈరోజు ఏమవుతుంది? మన నంద్యాల జిల్లాలో ఉన్న యువత వాళ్ళకున్న తెలివితేటలు ఎక్కడ లేవు. ఈరోజు ఎంతో మంది ఎంబీఏ లేదంటే డాక్టర్లు, సైంటిస్టులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ జాబులు లేక ఇంట్లో పడి ఏడుస్తున్నారు వాళ్ళు.
ఈరోజు వలసలు పోతున్నారు. నంద్యాల జిల్లాలో హైయెస్ట్ అమ్మాయిలను పాపము ఎక్కడో పని చేసుకోవడానికని మన స్టేట్ బయటికి పంపిస్తున్నారు, లేదంటే ఎక్కడో సౌదీ కంట్రీస్కి పంపిస్తున్నారు. మరి ఏంటిది? నంద్యాలలో బేసికలీ ఇక్కడ నంద్యాల టౌన్లో ముస్లిమ్స్ అధికంగా ఉన్నారు. మరి ముస్లింలను ఎంత మోసం చేశారంటే వీళ్ళు కనీసము 4% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది తీసేయమని రాజ్యసభ సభ్యులు పోయి మాట్లాడతారు. ఈరోజు నామినేటెడ్ పదవులు కానీ ఏవైనా పనులు కానీ దాన్ని రిజర్వేషన్లో అమలు చేస్తామంటే అది.